Hi friends, welcome to my channel Srivani kitchen. ఈరోజు పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తిని మిరపకాయ బజ్జీలను ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్.
ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులో వచ్చేసి ఒక టూ కప్స్ శనగపిండి వేసుకోవాలి. ఇందులో వచ్చేసి కొద్దిగా పసుపు వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా కారం వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి తినే సోడా వేసుకోవాలి. కొద్దిగా ఓమ వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. లూజ్గా కాకుండా మరీ తిక్కగా కాకుండా ఉండలు అనేది అస్సలు ఉండకూడదు. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పిండిని ఒక రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. అప్పుడు మనకు బజ్జీలు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఈ ఆయిల్ని బాగా వేడెక్కనివ్వాలి. ఈ ఆయిల్ అనేది వేడెక్కే లోపల మిగతా ప్రాసెస్ చేసుకుందాము. వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ఓమా తీసుకొని ఈ మూడింటిని మనం మిక్సీ చేసుకో మిక్సీ పట్టుకొని సన్నగా ఈ ఈ విధంగా పౌడర్ లాగా చేసుకొని ఒక గిన్నెలో పక్కన పెట్టుకోవాలి. ఈ పౌడర్ని మనం స్టఫింగ్కి యూస్ చేస్తాము. బజ్జీ మిర్చి తీసుకోవాలి. ఈ బజ్జీ మిర్చిని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకోవాలి చివరి దాకా. ఈ విధంగా కట్ చేసుకున్నాక దీని లోపల ఉన్న గింజలు మొత్తం మనం ఈ విధంగా స్పూన్ తోటి తీసేసేయాలి. ఈ విధంగానే అన్ని మిరపకాయలకి ఏ లోపల ఉన్న గింజలు మొత్తం తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని మిరపకాయలకి లోపల ఉన్న గింజలు తీసేసుకున్నాక మనం ఇంతకుముందు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పౌడర్ని ఇందులో స్టఫ్ చేసుకోవాలి. ఈ విధంగా మిగతా అన్ని మిరపకాయలకు కూడా ఈ విధంగానే చేసి పక్కన పెట్టుకోవాలి.
మనం ఇంతకుముందు నానబెట్టుకున్న పిండిని ఉంది కదా, ఈ విధంగా సాఫ్ట్గా రావాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అస్సలు ఉండలు అనేది ఉండకుండా ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. బజ్జి మిర్చి తీసుకోవాలి. ఈ మిర్చిని ఈ విధంగా పిండిలో డిప్ చేయాలి. ఈ విధంగా చేశాక ఆయిల్ అనేది వేడెక్కాక ఇందులో వేసేసుకోవాలి. మనకు ఈ విధంగా ఆయిల్లో ఎన్ని సరిపోతాయో అన్ని మిర్చీలు వేసుకోవాలి. ఇలా మిరపకాయలు వేసిన వెంటనే కాకుండా ఒక వన్ సెకండ్ తర్వాత మనం సెకండ్ వైపు టర్న్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేటప్పుడు సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా కలర్ వచ్చేస్తాయి. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చాక మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగానే ఈ విధంగానే మిగతా మిర్చిలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఎంతో రుచికరమైన మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ మిరపకాయ బజ్జీలని మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.